హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు paneer masala curry చూపించబోతున్నాను. వెజ్లో పన్నీర్ కర్రీ అంటే చాలా బాగుంటుందండి. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ ఇలా పన్నీర్ మసాలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వెజ్ లవర్స్కి అయితే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇలా చేసుకుంటే నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు శ్రావణ మాసం కదా, ఇలా ట్రై చేయొచ్చు నాన్ వెజ్ తినని వాళ్ళు శ్రావణ మాసంలో. ఫస్ట్ జీడిపప్పులు కొన్ని తీసుకొని ఇలా పొడి చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కడాయిలో ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. తర్వాత అందులో టమాటా ముక్కలు కూడా వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఇలా కాస్త ఉడికాక చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లో వేసేసుకొని అందులోనే కొన్ని లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక స్టార్ ఫ్లవర్ అనాస పువ్వు, యాలకులు లేవండి పొడి వేసాను, అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని అన్నీ మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని పన్నీర్ క్యూబ్స్ చిన్న కట్ చేసేసుకొని ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి పన్నీర్ పీసెస్ అన్నీ కూడా. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్స్ టొమాటో పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, ఇదంతా దగ్గర పడేంత వరకు వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు అందులో ధనియాల పొడి వేసేసుకోవాలి, గరం మసాలా కూడా వేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు పొడి ఉంది కదా, అది కూడా వేసుకొని కాసేపు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఫైనల్లీ మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ వేసుకొని కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా బాగుంది కదా. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. రెడీ అయిపోయిందండి paneer masala curry. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఎవరికైనా ఫేవరెట్ అయిపోతుంది. ఇలాంటి వీడియోస్ మీకు కావాలా? ఇలాంటి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Divya vlogs 3780. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.